అందరికీ నమస్తే. ఇలాంటి వీడియో ఒకటి చేయాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు, కానీ చేయాల్సి వచ్చింది. చూడండి, గిత్త, చిన్న గిత్త మూడు రోజుల నుంచి నరకం చూస్తుంది అది. నా వంతు ప్రయత్నంగా ఏదైనా చేద్దామని ఆన్లైన్ కాల్ చేశా. కాల్ చేస్తే వాళ్ళు సెలవులో ఉన్నాం, వేళ కుదరదన్నారు. కళ్ళెదురుగుండా ప్రాణం పోతుందని తెలుస్తూ ఉంది, బాధేస్తూ ఉంది, కానీ ఏం చేయలేని పరిస్థితి. అలాగని వెటర్నరీ వెటర్నరీ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారిని అడిగితే ఆ పశువు గల ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉంటేనే ట్రీట్మెంట్ చేయగలం, ఏదైనా తేడా జరిగితే వాళ్ళు కేసు పెడితే ఇరుక్కుపోతామని ఆయన భయపడతా ఉన్నాడు. అది కూడా కరెక్టే. దీనికి పరిష్కారం లేదు. ఏం చెయ్యాలి? కళ్ళెదురుగుండా ప్రాణం పోయింది. మూడు రోజుల నుంచి నరక యాతన అనుభవించింది అది. ఏదో కవర్లు తినేసింది. తినేసి ఊపిరాడక మూడు రోజులు, ఒక రోజంతా నిలబడి ఉంది. మిగిలిన రెండు రోజులు బా మనం చూడలేమండి, చాలా బాధేస్తుంది. డబ్బులైతే మనం పెట్టుకోగలం, కానీ ఇలాంటి విషయాలు ఎంతవరకు చేయగలం? ఏం చేయాలో కూడా అర్థం కాలేదు నాకు. కడకి అది చనిపోయినట్టుంది. ఇంకా బాధతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఎవరైనా ప్రతి రైతు పశువులను అలా వదిలేయకండి. ఆయన కళ్ళెదురు కూడా చచ్చిపోతూ ఉంటే ప్రాణాలు, ఎవరిదైనా ప్రాణం, పశువుదైనా మూగజీవి కాపాడలేకపోయినన్న బాధ. మీ పశువు పారి కనపడకపోతే వెంటనే రియాక్ట్ అయ్యి తిరుగుతుందో చూసుకుని మీ ఇళ్ళకి చేర్చుకోండి. అంతేగాని మూగజీవాల్ని రోడ్ల మీద చచ్చిపోయేలా చేయబాకండి. ఇదే నా మనవి.